హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఏప్రిల్ 10, 2025 వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మిరాబుల్ రోజ్ కేజీ 160 రూపాయలు టాప్ రేట్ పలికింది, 160 రూపీస్. సెంటెల్లో చామంతి 180 రూపాయలు, 180 రూపీస్. సెంట్ వైట్ చామంతి టాప్ క్వాలిటీ కంటే కొంచెం తక్కువ క్వాలిటీ 150 రూపాయలు, 150 రూపీస్. పూర్ణిమ ఎల్లో చామంతి టాప్ క్వాలిటీ 160 రూపాయలు, 160 రూపీస్. ఐశ్వర్య ఎల్లో చామంతి 190 రూపాయలు, 190 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 50 రూపాయలు, 50 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 40 రూపాయలు పలికాయి.